పార్టీని బలపరుస్తాం. రాబోయే రోజులలో సొంతంగా కూడా బీజేపీ గెలిచే స్థానం ఏదైనా ఉంది అంటే అది రాయదుర్గం అని చెప్పేదాకా డెవలప్ చేస్తాం మేము. ఎవడు ఎదురొస్తాడో మేము చూస్తాం, ఎవరు అడ్డుకుంటారో కూడా మేము చూస్తాం. అవన్నీ మా దగ్గర పప్పులు ఉడకవు. ప్రశ్నించే హక్కు మనకుంది, అడ్డుకునే హక్కు మనకుంది. కాబట్టి ఏ అధికారులైనా కూడా అక్రమాలకి అన్యాయాలకి ఎవరైనా అధికారులు తావిచ్చారు అంటే, సహకరించారు అంటే వాళ్ళని ఊరికే వదిలేది లేదు. దౌర్జన్యం చేసినా, అన్యాయం చేసినా, హింసించినా, అవమానించినా దాన్ని అడ్డుకోవడానికి, పోరాడడానికి రామచంద్రారెడ్డి ముందు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అరే నిన్న మొన్న వచ్చినాడు పార్టీలోకి, అప్పుడే ఇంత పెద్ద స్థానం వచ్చేసింది, మేము 15 ఏళ్ళు ఉన్నాము, 20 ఏళ్ళు ఉన్నాము, మాకు రాలేదనేటువంటి బాధ కొంతమందిలో ఉండి ఉండొచ్చు. నాకు కూడా సంవత్సరంన్నర, ఈ 1.5 సంవత్సరం పాటు ఏ పదవి లేదు, బాధ్యతలు ఇచ్చారు. మొదటిగా హర్ఘర్ తిరంగా అని రాయలసీమ ఇన్ఛార్జ్ ఇచ్చారు, అన్ని జిల్లాలు పర్యటించాను. మళ్ళీ తర్వాత వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చింది, దానిపైన రాయలసీమ ఇన్ఛార్జ్ ఇచ్చారు. మొత్తం కూడా తిరిగి వచ్చాను. ఈసారి మళ్ళీ ఈ సేవా పక్వాడా అనే కార్యక్రమం వచ్చింది, మధ్యలో 11 years of Modi government వచ్చింది, దానికి రాయలసీమ ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఈరోజు మళ్ళీ సేవా పక్వాడా అని నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా 15 రోజుల సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. దానికి మళ్ళీ రాయలసీమ ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో తీసుకొని నేనే స్వయంగా రాయలసీమలో ఉండే అన్ని జిల్లాలకు నేనే స్వయంగా పోయి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ, అంతకుముందు రాజకీయంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నందుకు అన్నీ చూసేవాళ్ళు ఈరోజు ఒక గుర్తింపు ఇచ్చారు. ఇది భారతీయ జనతా పార్టీలో పదవి అని అనరు, అన్ని పార్టీల్లో పదవి అంటారు. భారతీయ జనతా పార్టీలో పదవి అనరు, బాధ్యత అంటారు. మా కార్డులో కూడా అంతే, మా పేరు పక్కన పేరు తర్వాత పదవి ఉండదు, పేరు తర్వాత బాధ్యత అని ఉంటుంది. ఆ బాధ్యత దగ్గరనే రాష్ట్ర ఉపాధ్యక్షులు అని రాస్తారు. కాబట్టి మాకు ఒక బాధ్యతలు ఇచ్చారు కానీ పదవి కాదు ఇది, అలంకారప్రదమైన పదవి కాదు. కష్టపడి పనిచేయడానికి అవసరమైనటువంటి ఒక బాధ్యతని మాకు అప్పచెప్పారు. నేను ముందు కూడా బీజేపీలోనే ఉన్నాను, అది అందరికీ తెలుసు. విమర్శలు కూడా ఎదుర్కొన్నా. రామచంద్రారెడ్డి రాయదుర్గంలో ఉంటే వైసీపీ, బళ్ళారికి పోతే బీజేపీ అని అనేటోళ్ళు ఇంతకుముందు కూడా. ఎస్, ఒప్పుకున్నా, విమర్శలు ఎదుర్కొన్నా. నాకు వ్యతిరేకమైన మీడియాలో కూడా ఫుల్ ఫోటోలు వేసి రాశారు. జనార్దన్ గారితో ఫోటో పెట్టి, శ్రీరాములు గారితో ఫోటో పెట్టి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఆయన ఇక్కడ వైసీపీ అక్కడ బీజేపీ అని. ఎస్, చదువుకునే రోజులలో అఖిల భారత విద్యార్థి పరిషత్ నుంచి బళ్ళార్లో ఆ రోజులలో గణపతి ఉత్సవాల్లో విశ్వ హిందూ పరిషత్ నుంచి సుష్మా స్వరాజ్ గారు బళ్ళార్లో ఎంపీగా పోటీ చేసినప్పటి నుంచి బీజేపీలో ఉన్నాం. మా వాళ్ళందరూ బీజేపీలో ఉన్నారు. ఎప్పటికీ వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఉన్నాను. పక్కలో శ్రీరాములు మొలకాల్మూరులో బీజేపీలో పోటీ చేసినప్పుడు కూడా తప్పకుండా నేను రాత్రి పగలు కష్టపడినాను శ్రీరాముల కోసం కూడా. కాబట్టి మా రక్తం బీజేపీనే, దాన్ని కాదని ఎప్పుడు చెప్పడానికి లేదు. కానీ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నీవు ఎమ్మెల్యే కావాలని నేను కోరుకుంటున్నాను, ఇక్కడ ఉండే పరిస్థితుల ప్రకారంగా ఇప్పుడు నీవు ఎమ్మెల్యే కాలేవు బీజేపీలో, నీవు రా నేను ఎమ్మెల్యేని చేస్తానని చెప్పి ఆయన తీసుకున్నాడు. ఎవరి దగ్గర పోలే, సోనియా గాంధీ దగ్గర ఇంకోటి దగ్గర ఇంకోటి దగ్గర ఆ రోజు నేను పోలేదు. ఆయనే టికెట్ ఇచ్చాడు, గెలిపించుకున్నాను. ఉన్న తర్వాత పరిస్థితులలో మా శక్తి కొద్దీ నా డ్యూటీ నేను చేశాను, నా కర్తవ్యాన్ని నిర్వహించాను. టైం వచ్చింది, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. ఈసారి ధర్మం కోసం దేశం కోసం నిలబడాలనేటువంటి టైం వచ్చింది. ఆ ప్రకారంగా పరిస్థితులు వచ్చాయి. కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇక ఈ జీవితం నా రాజకీయంగా 3 సార్లు ఎమ్మెల్యే అయినా తర్వాత తర్వాత వేరే కథలు. రాజకీయం కన్నా దేశాని కోసం ఉండేది ముఖ్యం. కాబట్టి దేశం కోసం ధర్మం కోసం ఈ శేష జీవితాన్ని తప్పకుండా కొనసాగిస్తామని చెప్పి నేను చెప్తూ ఉన్నా. అన్ని దగ్గర కూడా నా యొక్క కష్టాన్ని గుర్తిస్తా ఉన్నారు, నేను కూడా చెప్తా ఉన్నా. దయచేసి ఎవరు కూడా అందరూ కలిసి రావాలి. కొంతమందికి బాధ ఉండొచ్చు, రామచంద్రారెడ్డికి ఇంత పెద్ద పదవి ఇచ్చారు అని చెప్పేసి. నేను చెప్తున్నా, దీన్ని నేను పదవిగా అనుభవించడానికి కాదు, బాధ్యతగా కష్టపడి పని చేయడానికే ఉన్నాను. కాబట్టి అందరినీ సమానంగా గౌరవిస్తాము. 20 ఏళ్ళ నుంచున్నా, 30 ఏళ్ళ నుంచున్నా, ఈ రోజు వచ్చినా, నిన్న వచ్చినా, రాబోయే రోజుల్లో ఇంకా ఎవరు వచ్చినా అందరిది ఒకటే ధ్యేయం, అందరిది ఒకటే బాధ్యత. భారతీయ జనతా పార్టీని బలపరచడమే మనందరి కర్తవ్యం. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాబోయే రోజులలో చాలా మంది కలిసి వస్తూ ఉన్నారు. ఒకటే చెప్తున్నాం, రామచంద్రారెడ్డి గట్టిగా మీ అందరికీ అండగా ఉంటాడు. ఎక్కడైనా అన్యాయం అయ్యిందంటే రామచంద్రారెడ్డి చూస్తూ ఊరికే ఉండడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఎవరైనా కూడా దౌర్జన్యం చేసినా, అన్యాయం చేసినా, హింసించినా, అవమానించినా దాన్ని అడ్డుకోవడానికి, పోరాడడానికి రామచంద్రారెడ్డి ముందు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం కూడా మాదే. ఈ రోజు రామచంద్రారెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడని ఎవరు ఆలోచన చేయాల్సిన పని లేదు.
తెలుగుదేశంలో ఉండే ముఖ్య నాయకులు కూడా వేరే పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళు దండిగా ఉన్నారు. వైసీపీ నుంచి వచ్చిన మంత్రులు ఉన్నారు. సాక్షాత్తు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్లే. అది ఎవరు కాదనడానికి లేదు. నీవు నిన్న ఎక్కడున్నావో మాకు అనవసరం, ఈ రోజు ఎక్కడున్నావో అక్కడ న్యాయంగా ధర్మంగా పనిచేయాలి, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అక్కడి నుంచి వచ్చినాడు ఇంకా అవన్నీ లేవు. ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నాము, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో కూటమిలో ఉంది కాబట్టి ప్రభుత్వంలో మాది కూడా భాగం ఉంది. భారతీయ జనతా పార్టీ కష్టంతో, భారతీయ జనతా పార్టీ ఉండే గౌరవంతో, భారతీయ జనతా పార్టీ పైన ఉన్న నమ్మకంతో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మమ్మల్ని బయట పెడితే చూస్తూ ఊరుకుండేది ఉండదు. ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాతో పాటుగా కూడా ఈ కూటమి ప్రభుత్వం గెలుపు కోసం కష్టపడింది వాస్తవం అదంతా కూడా. కాబట్టి చెప్తున్నాం, ఈరోజు కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ వాళ్ళని ఫస్ట్ మీరు గౌరవించడం నేర్చుకోండి. వాళ్ళ కష్టాలు కూడా మీరు తీర్చాలి, ప్రభుత్వంలో వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉండాలి, వాళ్ళని కూడా కలుపుకొని పోవాలి అని చెప్పి ఈరోజు మేము చెప్తూ ఉన్నాం. ఈ విషయాన్ని పైన కూడా మాట్లాడినాం. ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి చెప్తా ఉన్నా, అధికారులు చాలా మందికి చెప్తా ఉన్నా, రాజకీయాల గురించి మాట్లాడను, రాజకీయ నాయకుల గురించి మాట్లాడను. ఏ అధికారి అయినా కూడా విస్మరిస్తే, బీజేపీ కార్యకర్తల్ని తక్కువగా చూస్తే వదిలిపెట్టేది ఉండదు. ఇప్పటికీ చూస్తా ఉన్నా, కొంతమంది ప్రభుత్వ అధికారులు తాత్కాలికంగా చూడడం, చెప్పిన మాట పట్టించుకోకపోవడం, ఆ పప్పులన్నీ ఉడకవు, ఆ పప్పులు ఇక పైన ఉడకవు అని చెప్తా ఉన్నా. న్యాయం కోసం, ప్రజల పని కోసం బీజేపీ కార్యకర్తలు వచ్చినా కూడా అధికారులు పని చేయాలి, చేసి తీరాలి. చేయకపోతే వదిలేది లేదు. గట్టిగా ఉంటాం. ఇది ప్రారంభం మాత్రమే. ఇక పైన అమావాస్య తర్వాత చంద్రుడు ఎలా ఎదుగుతాడు, అమావాస్య తర్వాత దినదినం ఏ విధంగా అభివృద్ధి చెందుతాడో చంద్రుడు, ఆ విధంగా భారతీయ జనతా పార్టీ దినదినాభివృద్ధి చెందుతుంది. మా బలం పెంచుకుంటూ పోతాం. ఇప్పటికే చాలా మంది వచ్చారు. ఎవరో ఒకరైతే అలిగిన వాళ్ళని సరి చేసుకుంటాం. మేమందరం ఒకటే, భారతీయ జనతా పార్టీలో అందరం ఒకటే, కొత్త పాత తేడా ఉండదు. అందరూ కలిసిమెలిసి పనిచేస్తాం, పార్టీని బలపరుస్తాం. రాబోయే రోజులలో సొంతంగా కూడా బీజేపీ గెలిచే స్థానం ఏదైనా ఉంది అంటే అది రాయదుర్గం అని చెప్పేలాగా డెవలప్ చేస్తాం మేము.
ఇది మాట కాదు, మేమందరం కలిసి కష్టపడితే సాధ్యం కానిది లేదు. తప్పకుండా మేమందరం ఉన్నవాళ్ళు రోజు రోజుకి పార్టీని బలపరుస్తాము, బలాన్ని పెంచుకుంటాము. ఎవరికైనా ఏ కష్టం ఉన్నా కూడా వాళ్ళకు అండగా నిలబడతాం. వెనుకబడిన వర్గాల వైపు, కష్టాల్లో ఉన్న వాళ్ళ వైపు, అన్యాయానికి గురైన వాళ్ళ వైపు మేమున్నాము అని చెప్పి వాళ్ళకి అండగా నిలబడతాం. వాళ్ళందరినీ మాతో పాటు కలుపుకుంటాం, మేము ముందుకు పోతామని చెప్పి చెప్తున్నాం. కాబట్టి అందరూ కూడా మీరందరూ బీజేపీలోకి వచ్చిన వాళ్ళందరూ సంతోషపడండి. బీజేపీలోకి వచ్చి మంచి చేశాము, మాకు మంచి జరిగింది అనేలా చేసే బాధ్యత మాది. ఏ ఒక్కరు కూడా ఎంత పని చేసినామే, బీజేపీలోకి పోయినామే అని బాధపడుకోకుండా బీజేపీలోకి వచ్చి మంచి పని చేశాము, బీజేపీలోకి రావడం వల్ల మంచే జరిగింది అని చెప్పి మీకు మంచి జరిపే బాధ్యత మేమందరూ తీసుకుంటాం, మేమందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు 10 మందిని, 100 మందిని, 1000 మందిని అందరినీ కూడా మోటివేట్ చేయండి. అందరినీ కూడా కలుపుకుంటాం. ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ చేయండి. మా మొత్తం టీం తోటి ఆ సమస్య ఉన్న చోటికి అందరూ వస్తాం. ఎవడు ఎదురొస్తాడో మేము చూస్తాం, ఎవరు అడ్డుకుంటారో కూడా మేము చూస్తాం. అవన్నీ మా దగ్గర పప్పులు ఉడకవు. ఈ ప్రభుత్వంలో న్యాయం జరగాలి, న్యాయంగా ఉండాలి. అధికారులు ఎవరి మాట అయినా విని వాళ్ళు ఇట్లా చెప్పారు, వీళ్ళు ఇట్లా చెప్పారు, మేము ఇట్లనే చేస్తామనంటే ఆ పప్పులు ఉడకనివ్వము. ఏ అధికారికైనా వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించడానికి వదిలేది లేదు. ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి కూడా న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి. ఎవరికి చేయవలసిన పని వాళ్ళకి చేసి పెట్టాలి. అలా జరగకపోతే వాళ్ళని దారిలో పెట్టే బాధ్యత కూడా భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్తున్నా. ఎక్కడ ఏం అక్రమాలు ఉన్నా కూడా అది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అంటే భారతీయ జనతా పార్టీ కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇష్టారాజ్యంగా అక్రమాలు జరిగినా, ఇష్టారాజ్యంగా అన్యాయాలు జరిగినా ప్రభుత్వంలో భాగస్వాములుగా ప్రశ్నించే హక్కు మనకుంది, అడ్డుకునే హక్కు మనకుంది. కాబట్టి ఏ అధికారులైనా కూడా అక్రమాలకి, అన్యాయాలకి ఎవరైనా అధికారులు తావిచ్చారు అంటే, సహకరించారు అంటే వాళ్ళని ఊరికే వదిలేది లేదు. ఆ సంబంధించిన అధికారుల పైన కలెక్టర్ గారికో ఎస్పీ గారికో మాత్రమే కాదు, చీఫ్ సెక్రటరీ గారికి, డీజీపీ గారి వరకు నుంచి మొదలుకొని కేంద్ర ప్రభుత్వం వరకు కూడా ఆ అన్యాయం చేసే అధికారుల పైన మేము ఫిర్యాదులు పంపడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళని ఊరికే వదిలేది లేదు. కాబట్టి ఇక పైన భారతీయ జనతా పార్టీ కూడా ప్రభుత్వంలో ఒక భాగం.
ప్రజలకు ఏ అవసరం ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు. కాబట్టి వాళ్ళ న్యాయమైన పనులను చేసి పెట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి పైన కూడా ఉంది అని చెప్పి చెప్తూ, రాబోయే రోజుల్లో అందరం ఒకటవుదాం, అందరూ కలిసికట్టుగా ఉందాం. అన్యాయం వైపు ఎవరు ఉండకుండా అందరినీ న్యాయం వైపు తీసుకొని వస్తాం. అన్యాయం చేసే, అక్రమాలు చేసే అధికారుల్ని భరతం పడదాం, ప్రజలకు మంచి చేద్దాం. ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, నరేంద్ర మోదీ గారి నాయకత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మనమందరం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొకసారి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మీ మనస్ఫూర్తిగా మీ ప్రేమను, అభిమానాన్ని చూపించి సన్మానించినందుకు, కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాను అందరికీ కూడా. మాతాకి వందే. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. Thank you, thank you so much.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.